నమస్కారం, HRTV9 news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
Song please sir. Yanamala Madan Mohan గారు జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం చేస్తున్నారు.
మండిపల్లి లక్ష్మీప్రసాద్ రెడ్డి సార్ గారు కొబ్బరికాయలు కొట్టి ఈ ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని ఘనంగా ప్రారంభిస్తున్నారు. అందరూ చప్పట్లతో హర్షాతిరేకాలు తెలియజేయవలసిందిగా కోరడమైనది. మంత్రి గారి సోదరులు డాక్టర్ మండిపల్లి లక్ష్మీప్రసాద్ రెడ్డి గారు పూజా కార్యక్రమాన్ని అద్భుతంగా.
ఈరోజు ఇక్కడ అనంతపురం గ్రామంలో ప్రజా దర్బార్ కార్యక్రమానికి నన్ను ఆహ్వానితులుగా పిలిచినందుకు అనంతపురం ప్రజలకు మరియు లక్కిరెడ్డిపల్లి ప్రజలకు, ముఖ్యంగా ఈ సమావేశానికి చేసిన మన జిల్లా స్థాయి అధికారులకు, మండల స్థాయి అధికారులకు, ముఖ్యంగా ఈ మండలాల్లో విఆర్ఓలు, సెక్రటరీలు, అందరికీ ఆశా వర్కర్లు, ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా మన ఫస్ట్ ఇక్కడ వచ్చినప్పుడు చంద్రబాబు గారి విజన్ గురించి ఒక సోదరుడు చాలా చక్కగా వివరించారు. ఆ విజన్లో రాష్ట్రాన్ని ఈ 5 సంవత్సరాల్లో ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, అలా ఇంకా రాబోయే 20 సంవత్సరాల్లో ఈ రాష్ట్రాన్ని ఎలా నిర్దేశించాలో ఆయన ఉన్న విజన్ ఇప్పుడున్న నాయకులు ఎవరికి ఉండదు. ఆ విజన్తో మనం ముందుకు వెళితే మన గ్రామాలు కానీ పట్టణాలు కానీ యావత్తు ఆంధ్ర రాష్ట్రము సుభిక్షంగా ఉంటుంది. ఇంకా ముఖ్యంగా మనము మన లక్కిరెడ్డిపల్లి గురించి మాట్లాడుకోవాలి. ముఖ్యంగా జిల్లా మన అధికారులు ఇక్కడ లక్కిరెడ్డిపల్లి మండలం కానీ మన 6 మండలాల్లో ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి, ముఖ్యంగా హౌసింగ్లో కానీ, వాటర్ ఆర్డబ్ల్యూఎస్లో కానీ, పశుసంవర్ధక శాఖలో కానీ, వ్యవసాయంలో కానీ చాలా అభివృద్ధి కార్యక్రమాలు ఈ 100 రోజుల్లో చేశాము. ముఖ్యంగా మన మంత్రివర్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు మన గాలివీడు మండలంలో ఒక మాట చెప్పారు, మనం చేసింది గోరంత, చేయాల్సింది కొండంత. ఇప్పుడు మనం 100 రోజుల సమయంలో చాలా తక్కువ పనులు చేశాం. ఆ పనులకు మనం సంతోషపడకుండా ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా మంచి కార్యక్రమాలు ఎన్నో మనం చేసుకునేదానికి మనము కంకణబద్ధులమై ఉన్నాము. ముఖ్యంగా మన లక్కిరెడ్డిపల్లి మండలం మాకు మనకు జరిగిన 3 నెలల ఎలక్షన్ల ముందు మాకు అపూర్వమైన విజయాన్ని అందించిన ఈ లక్కిరెడ్డిపల్లి ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మా కుటుంబం ఎప్పుడైనా ఈ స్థాయికి మీ తీసుకొచ్చినందుకు లక్కిరెడ్డిపల్లి ప్రజలకు చాలా సంతోషంగా ఉంది. మేము మాకిచ్చిన ఈ 5 సంవత్సరాల్లో మా వంతు ఈ మండలానికి ఏం చేయగలమో అన్ని పనులు చేసి పెట్టేదానికి మేము ముందుంటాము. ముఖ్యంగా మీ లక్కిరెడ్డి మీ 100 రోజుల్లో తిరిగిన సమయంలో ఈ 100 రోజులు మేము లక్కిరెడ్డిపల్లిలో తిరిగిన సమయంలో మేము ముఖ్యంగా గమనించింది ఎక్కువ వాటర్ సమస్యతో ప్రతి గ్రామంలో వాటర్ సమస్య ఉంది.
క్లాప్స్ కొట్టండి.
దానికి కూడా మేము ఇప్పుడు అధికారులు అయితే ఎలా నీళ్లు సప్లై చేస్తున్నారో శాశ్వతంగా మనకు బోర్లు లేకపోతే రోళ్లమడుగు నుంచి లక్కిరెడ్డిపల్లి టౌన్కు ఎలా పైప్ లైన్ తీసుకురావాలి, మళ్ళీ వ్యవసాయానికి గాలివీడు మండలం అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేది మనకు లక్కిరెడ్డిపల్లి. లక్కిరెడ్డిపల్లి కూడా మనకు ఎంతవరకు మనం వ్యవసాయానికి నీళ్లు ఇవ్వగలమో ఖచ్చితంగా మన సంబంధిత శాఖతో చర్చలు జరుగుతున్నాయి. మనకు గాలివీడు మండలం అయిన తర్వాత లక్కిరెడ్డిపల్లికు ఎంత మటుకు మనం వ్యవసాయానికి తోడ్పడతామో దానికి కంకణబద్దులైనా ముందు హామీ ఇచ్చినట్టు ఇంకా మిగిలిన వాటర్ని అక్కడి నుంచి మన లక్కిరెడ్డిపల్లెకు తెచ్చేదానికి మేము ఉన్నాము. నెక్స్ట్ హౌసింగ్ సార్, ఇంతకుముందు హౌసింగ్ సార్ చెప్పారు, ముందు 14 నుంచి 17 వరకు చాలా మంది ఇల్లు నిర్మించుకున్నారు. మళ్ళీ గత 5 ఏళ్లలో వాళ్ళకి బిల్లులు రాలేదు కాబట్టి మంత్రి గారి దృష్టికి తీసుకొచ్చినారు. ఆ బిల్లులు కూడా త్వరితగతిగా ఇప్పించేదానికి మనము ముందుంటాము. దాంతోపాటు నీరు చెట్టు చేసినారు చాలా మంది కార్యకర్తలు, 14 నుంచి 19 వరకు చాలా మంది నష్టపోయారు. వాళ్ళకు కూడా రీసెంట్ గా 175 కోట్లు రాష్ట్ర ప్రభుత్వము ఏర్పాటు చేసింది. చాలా మందికి బిల్లులు వచ్చాయి. ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఆ బిల్లులు క్లియరెన్స్ చేసేదానికి మనము ముందుంటాము. మరియు లక్కిరెడ్డిపల్లి మండలంలో ఏ గ్రామానికి వెళ్ళినా రోడ్డు కానీ శానిటేషన్ పరంగా డ్రైన్లు కానీ లేవు. రోడ్లు కూడా మనం ఈ 2 సంవత్సరాల్లో మనకున్న 2 డిపార్ట్మెంట్లు పిఆర్లో కానీ ఆర్ఎన్పిలో కానీ మ్యాక్సిమం ప్రతి సంవత్సరం మనం ఒక టార్గెట్ పెట్టుకొని ప్రతి పల్లెలో సిమెంట్ రోడ్లు మరియు కనెక్టివిటీ రోడ్లు, తార్ రోడ్లు వేసుకునే దానికి మంత్రి గారు చొరవ చూపిస్తున్నారు. ఖచ్చితంగా మనకు 2-3 ఏళ్లలో లక్కిరెడ్డిపల్లి ముందు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉందనే మాట వినపడేటట్టు చేస్తామని మంత్రి గారు చెప్పారు. అది మేము దానికి ముందుంటాము. మరియు ఈ 3 నెలల్లో వర్షాభావ పరిస్థితులు చాలా తక్కువ ఉండడం వల్ల మనకు వర్షపాతం తగ్గడం, దాంతోపాటు తాగునీటికే కటకట అయింది. దాంతోపాటు ఇప్పుడు వ్యవసాయానికి కూడా చాలా ప్రాబ్లం అవుతుంది కాబట్టి ఇప్పుడు చెనిక్కాయలు సరిగ్గా మనము వేయలేదు. ఇప్పుడు మనకు ప్రభుత్వం తరపున ఉలవలు సప్లై చేశారు. అవి కూడా మనకు చాలా మంది రైతులకు సరిపోయేటట్లేవు. నిన్ననే మంత్రి గారు ఇప్పుడు ఇచ్చిన దానికంటే డబల్ ఇంకా మళ్ళా ప్రభుత్వాన్ని కోరారు. అవి కూడా మనకు అందుతాయి. మనం అందరికీ సరిపోయేటట్లు అన్ని అందజేసే దానికి ముందున్నాము. మరియు ఇంకా ముఖ్యంగా తెలియజేయాల్సింది ఏమనగా లక్కిరెడ్డిపల్లి మండలంలో కూడా రెవెన్యూ సమస్యలు చాలా ఉన్నాయి. రెవెన్యూ సమస్యలు అంటే గత 5 ఏళ్ల ప్రభుత్వంలో చాలా మందికి పట్టాలు ఇచ్చి దాన్ని పాస్బుక్ల్లో ఎక్కించడం లేదు కానీ, రెవెన్యూ పక్క తగాదుల్లో వల్ల ప్రాబ్లం కానీ, దానివల్ల రెవెన్యూ సమస్యలు ఉండడం వల్ల చాలా రైతులు కానీ, చాలా ఇల్లు పట్టాలు ఉన్న వాళ్ళు కానీ సమస్యలు పడుతున్నారు. అవి కూడా త్వరితగతిన రాష్ట్ర ప్రభుత్వం చేపట్టే రెవెన్యూ సదస్సులు లో దాన్ని క్లియర్ చేసేదానికి మన ప్రభుత్వం ముందుంటుందని తెలియజేస్తూ, నాకు ఈ సువర్ణ అవకాశాన్ని అందజేసిన ఈ లక్కిరెడ్డిపల్లి వాసులకు మరియు స్టేజ్ మీద ఉన్న అధికారులకు మరియు ముఖ్యంగా పత్రికేయులకు, ఈ పోలీసు సిబ్బందికి, ఈ ఈవెంట్ ఆర్గనైజ్ చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మీకు ఏ సమస్య ఉన్నా కూడా మనం అధికారులు తీసుకురండి, వాళ్ళు చేసేదానికి ముందుంటారు. మనం ఎవరి మీద జులుం జుడిపించేదానికి లేదు. ఈ 5 ఏళ్లలో మనకు చంద్రబాబు గారు ఒకటే నిర్దేశించారు, అధికారులు నాయకులు అందరూ సమన్వయంతో ముందుకు పోయి పనులు చేసుకోవాలి. మీరు అధికారులు కూడా మా విన్నపం ఏమనగా, మీ దగ్గరికి వచ్చిన ఏ వ్యక్తి అయినా సరే ఏదైనా కష్టాలతో వచ్చినప్పుడు మీరు ఓపిక ఒక 5 నిమిషాలు వాళ్ళతో టైం స్పేర్ చేసి వాళ్ళ సమస్యను తెలుసుకుంటే ఖచ్చితంగా ఆ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. జై హింద్. Thank you very much.
Thank you.